నమస్కారాలు. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, నిన్న స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాము మాచర్లో జరిగింది. మాచర్లలో జరిగిన ప్రోగ్రానికి ఇద్దరు బంగారు కుటుంబాలని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారిద్దరితో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడించడం జరిగింది. తన ఎదుట ఒక ముప్పై ఐదు సంవత్సరాల ఇతంతువు తన భర్త మూడు సంవత్సరాల కిందట చనిపోయిన సందర్భంగా ఆమెకి పెన్షన్ వస్తుందా అనేసి చంద్రబాబు నాయుడు గారు అడగడం జరిగింది. రాలేదు సార్ అన్నారు. ఎందుకు రాలేదు అని ఆశ్చర్యంగా అడగడం జరిగింది. అయితే గత గత ఆగస్టులో వితంతువులందరికీ కూడా పెన్షన్లు ఇచ్చాం కదా అనేసి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అంటే అది అరవై సంవత్సరాలు దాటిన భర్త చనిపోయిన వారికి వాళ్ళ భార్యకి ఇవ్వడం జరుగుతుందా సార్, నాకు మాత్రం ఇవ్వడం జరగలేదు అంటప్పటికి ఆశ్చర్యం చెందారు. ఆ వెంటనే ఆ జిల్లా కలెక్టరో లేకపోతే జాయింట్ కలెక్టరో వచ్చి చంద్రబాబు నాయుడు గారి చెవులో ఏదో చెప్పడంతో వెంటనే వచ్చే నెల నుంచి ఈమెకి పెన్షన్ వచ్చే దిశగా చర్యలు చేపట్టండి అనేసి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సార్, నేను అడుగుతున్న విషయం ఏంటంటే, అలాంటి వారు మన రాష్ట్రంలో లక్ష లక్షకు పైబడే ఉన్నారు సార్. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించండి. ఒక్కరికి ఇచ్చిస్తే చేయి దులుపుకుంటే సరిపోదు. లక్షల మంది వితంతువులు, కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వికలాంగులు, సామాజిక పెన్షన్ని కోసం ఎదురు చూస్తున్న చేనేత కార్మికులు, డప్పు కార్మికులు, సామాజిక పెన్షన్దారులు కొత్త పెన్షన్ల కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. యాభై ఏళ్ళకే పెన్షన్ అని మన ప్రభుత్వం చెప్పిన మాట ఇంకా నెరవేరడానికి ఇంకెన్ని రోజులు పడుతుందో తెలియదు. కానీ వికలాంగులకు, వితంతువులకు మీరు న్యాయం చేయాలని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ ఒక్క ఆమె నిన్న అడిగేటప్పటికి మీ ముఖంలో చిన్న బోయే తనం కనబడేటట్లుగా నాకు అనిపించింది. ఎందుకంటే నేను ఇంకా రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన కానీ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి నేను ఎంత ముందు రాలేదా అనే బాధ మీలో ఉన్నట్టు ఉన్నది. కానీ కొత్త పెన్షన్లు విడుదల చేయడానికి చర్యలు చేపట్టండి.
మాచర్లలో ఉన్న వితంతువు లాంటి వితంతువులు ఎంతోమంది రాష్ట్రంలో ఉన్నారు. ఇంకా పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ గత నాలుగు సంవత్సరాలుగా వారు కాపులు కాస్తున్నారు. వికలాంగులు కొత్త సర్టిఫికేట్లు చేసుకొని ఎప్పుడు మాకు పెన్షన్ వస్తుందా అనే ఆలో వారి యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. కానీ ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు ఇచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. డిఆర్డిఏ మంత్రివర్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన దృష్టి పెట్టి కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి బడ్జెట్ను ఈ యొక్క శాసనసభ సమావేశాల్లో దానిపైన కూడా సరైన చర్యలు తీసుకొని కొత్త పెన్షన్లు విడుదల చేయడానికి కావలసిన ప్రణాళికలను సిద్ధపరచాలని సోమవారం నుంచి జరగబోయే శాసనసభ సమావేశాల్లో, అసెంబ్లీ సమావేశాల్లో తప్పకుండా కొత్త పెన్షన్ల విషయం పైన ప్రతి ఎమ్మెల్యే కూడా మాట్లాడి రాష్ట్రంలో ఉన్న అభాగ్యులైన వితంతువులకి, వికలాంగులకి సహాయం చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను.
మా భర్త చనిపోయారు. మా భర్త చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది. మా భర్త చనిపోయిన కాడి నుంచి నాకు ముగ్గురు పిల్లలు సార్. నేను మా భర్త చనిపోయిన కాడి నుంచి నా పిల్లలు నేనే పోషించుకుంటున్నాను. కూలి పనికి వెళ్తూ నా పిల్లలు నేనే పోషించుకుంటున్నాను. ఒక పూట పని ఉంటే ఒక పూట పని ఉండదు. పూట పని లేనప్పుడు నేను ఇంట్లోనే ఉంటాను. పని లేనప్పుడల్లా ఇంట్లో ఉండి ఇబ్బంది పడుతున్నాను సార్. ఇక్కడికి నేను రావటం కారణం ఏంటంటే,
ఏ ఉండే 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 కూర్చోమ్మా కూర్చోమ్మా, ఏ కూర్చో, తీసుకుంటా కదా నేను తీసుకుంటాను. పక్కన నిలబెట్టు, ఆ అమ్మాయిని అక్కడ నిలబెట్టు. ఏ చూడ, ఏ ఆ అమ్మాయిని అక్కడ నిలబెట్టండి. నేను పోయేటప్పుడు ఈ పక్కన మనం అమ్మాయిని నిలబెట్టండి. ఓకే, వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉంటే ఎవరైనా కాగితాలు ఇవ్వాలంటే వరుసగా నిలబెట్టండి, తీసుకుంటూ వెళ్తాను, ముందు వాళ్ళు నిలబెట్టండి. ఓకే, చెప్పమ్మా.
నేను
రెండు పనులు కావాలి, వాళ్ళ అవసరాలు కూడా తీరాలి, మనం అనుకున్న లార్జర్ పర్పస్ కూడా నెరవేరాలి. చెప్పమ్మా.
పని ఓ పూట పని ఉంటే ఓ పూట పని ఉండలేదు సార్. పనులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నాను. పిల్లల్ని చదివించుకుంటున్నాను సార్ నేను.
మీకు ఇప్పుడు ఏం చదువు ఏం చదువుతారు మా పిల్లలు?
పిల్లలు పెద్ద అబ్బాయి ఏడో క్లాస్ చదువుతున్నాడు సార్, రెండో అబ్బాయి నాలుగో క్లాస్ చదువుతున్నాడు, మూడో అబ్బాయి రెండో క్లాస్ చదువుతున్నాడు.
ఇప్పుడు ముగ్గురికి తల్లికి వందనం వచ్చిందమ్మా.
వచ్చింది సార్.
మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా, ముసలి వాళ్ళు ఎవరన్నా ఉన్నారమ్మా?
ఎవరు లేరు సార్, ఎవరు లేరు సార్.
ఎవరు లేరు. మీ అమ్ తల్లి గారి సైడ్ గారి
తల్లిదండ్రి ఉన్నారు సార్, నాకు ఉన్నారు సార్.
వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారమ్మా?
మా నాన్న నాపరాయి పనికి వెళ్తాడు, మా అమ్మ పొలం పనికి వెళ్ళొద్దు సార్, పొలం పనికి వెళ్ళొద్దు.
మేము కూడా పొలం పనికి వెళ్తాం. మీ అత్తమామలు ఎవరు లేరా?
మా అత్త మామయ్య ఉన్నారు. మా అత్త మామయ్య విడిపోయి ఎవరు బతుకులు వాళ్ళే బతుకుతున్నారు సార్.
వాళ్ళు వేరేగా ఉన్నారు, నువ్వు ఒకటే ఉన్నావు.
ఉన్నారు సార్. నేను
ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు, పేద కుటుంబం, తల్లి తండ్రి కూడా పేదవాళ్ళు, కూలికి వెళ్తారు, అత్తామామ కూడా సహకరించడం లేదు, ముగ్గురు పిల్లలు, ఒంటరి మహిళ. నీకు వితంతు పింఛను వస్తుందమ్మా?
రావట్లేదు సార్, రావట్లేదు సార్.
ఎందుకు రావడం లేదమ్మా?
నాకు ఆధార్ కార్డులు సక్రమంగా లేవని రాలేదు సార్. ఆ ఆధార్ కార్డులు పెట్టుకునేసరికి టైం అయిపోయిందని పెట్టుకోలేదు సార్.
కదమ్మా, ఈ మధ్య మహిళ వితంతు పింఛన్లు ఇచ్చాం కదా ఈ మధ్య, ఈ మధ్య వితంతు పింఛన్లు ఇచ్చాం కదా,
సార్ ఇవ్వలేదు సార్. భర్త పింఛను భార్యకి ఇస్తా అన్నారు సార్.
పాత వాళ్ళకి ఇవ్వలేదా మూడేళ్ళు?
భర్తకి వస్తా భర్త చనిపోతే భార్యకి లక్ష పదివేలు పెన్షన్ వస్తుంది సార్. నాకు ఫస్ట్ టైం వితంతులు కొత్త లేదు.
అదే ఓకే. ఇప్పుడు ఈ అమ్మాయికి ఇలాంటి వాళ్ళకి కలెక్టర్ కూడా చెప్తున్నా, ఒకసారి ఎగ్జామ్ చేసి అమ్మాయికి ఇమ్మీడియట్గా వితంతు పింఛన్ ఇవ్వండి. ఈ నెల నుంచి నీకు నాలుగు వేల రూపాయలు పింఛను కూడా ఇస్తామమ్మా, దానివల్ల నీకు ఉపయోగపడుతుంది.
అలాగే సార్, అలాగే సార్.
ఇప్పుడు ఇక్కడ మార్గదర్శి ఉన్నారు, ఎట్లా చేస్తారు చెప్పండి. మార్గదర్శి, మీ పేరు చెప్పండి బ్రదర్, మీ పేరు ఎక్కడ?
Sir good afternoon sir. గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వేదిక పైన ఉన్న మన ఎంపీ గారు లావు కృష్ణదేవరాయలు గారికి, మన శాసనసభ ఎమ్మెల్యే గారికి, సభకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
పర్లేదమ్మా. సభ సభ సభకు నమస్కారం.
మన మాచర్లకే తలమానికమైన మన కేసీపీ సిమెంట్ సంస్థ తరపున నేను సీనియర్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. మా సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు ఎన్నో ఇటువంటి ఉపాధి కార్యక్రమాలు ఎన్నో చేపట్టారు. ఇటువంటి పీ ఫోర్ పథకాన్ని స్థాపించిన.